పైన స్మూత్గా సిల్కీ టైపు చిన్నగా పురుగులు మాకు కనబడేది. చాలా మంచిది అనుకుందాం ఆరుద్ర పురుగు, అదొక శుభసూచకం.
పెరాలసిస్ మేల్ ఇన్ఫర్టిలిటీ ఆయుర్వేదిక్లలో వాడుతున్నాడు.
ఎర్రగా చూడముచ్చటగా కనిపించే ఈ ఆరుద్ర పురుగులు ఖరీఫ్ సీజన్ ప్రారంభంలో కొద్ది రోజులే కనిపిస్తాయి. వర్షాల రాకను ఇవి ముందుగానే పసిగడతాయని కొందరు రైతులు నమ్ముతారు.
అప్పుడు చాలామంది ఆరిద్రలో వరి నార్లు కానీ, తర్వాత ఈ మొక్కజొన్న కానీ మంచి ఒక మంచి బలమైన కార్తె అనేది అది రైతులు గుర్తించి ఆరిద్ర ఆ పురుగులు రాగానే వర్షం వస్తుంది అనేది ఇంకా కొంచెం మంచి వాతావరణం కలిగిందనేది అనుకొని దాంతో ఆ ప్రొసీడ్ అవుతారు రైతులు. పైన స్మూత్గా సిల్కీ టైపు చిన్నగా పురుగులు మాకు కనబడేది. మా చిన్నతనంలో వీటిని మగ్గిపెట్టెలలో జేబులో కూడా వేసుకుందాం. వాటిని చూస్తే ఒక సంతోషంగా ఉండి చాలా ఎట్లా అంటే పిల్లలకు ఎట్లయితే ఇవి ఆట బొమ్మలు ఎట్లుంటాయో అంతకన్నా ఎక్కువ కూడా మాకు ఆరిద్ర. అది కేవలం ఆరిద్రలనే, ఆరిద్ర కార్తె అయిపోయిందని తర్వాత ఆ పురుగు మనకు కనబడేది కాదు. చాలా మంచిది అనుకుందాం ఆరిద్ర పురుగు, అదొక శుభసూచకం, వాతావరణానికి సంబంధించినటువంటి ఇండికేషన్ వాటితో తెలిసేది.
ప్రకృతిలో, వ్యవసాయంలో ఆరుద్ర పురుగు పాత్ర గురించి కరీంనగర్ వ్యవసాయ పరిశోధనా కేంద్రం శాస్త్రవేత్త డాక్టర్ రాజేంద్ర ప్రసాద్ బీబీసీకి వివరించారు.
దీనికి ఇంకొక పేరు అనేది కూడా ఉంది. అదేంటంటే మనకి రెడ్ వెల్వెట్ మైట్ అని, లేదా ట్రూ వెల్వెట్ మైట్ అని, లేదా రేనీ బగ్ అని కూడా మనం ఈ ఆర్ద్ర పురుగును పిలుస్తాము. దీని యొక్క బ్రీడింగ్ అనేది అంటే దీని యొక్క జీవిత చక్రం అనేది సంవత్సరానికి ఒకేసారి జరుపుకోవడం అనేది జరుగుతుంది. తల్లి పురుగు అనేది మనకి లక్ష గుడ్ల వరకు మనకి పెట్టడం అనేది జరుగుతుంది. ఇప్పుడున్న వాతావరణ పరిస్థితులలో అధికంగా కాలుష్యం అనేది, క్రిమి సంహార మందులు అనేటివి కూడా వాడకం అనేది కూడా జరుగుతుంది. నేల ఎక్కువగా పొల్యూట్ అనేది జరగడం వల్ల కూడా మనకి ఈ పురుగుల యొక్క ఉనికి అనేది లేకుండా పోతుంది. దీని ద్వారా మనకి ఇంకా మేలే జరుగుతుంది తప్ప నష్టం అనేది ఉండదు. ఎందుకు అంటే రైతుల పొలాలలో మనకి పంట అవశేషాలను డీకంపోజ్ చేయడానికి కూడా ఈ ఆరుద్ర పురుగు అనేది కూడా మనకి ఉపయోగపడుతుంది. కాబట్టి రైతు సోదరులు ఏంటంటే క్రిమి సంహారాల మందులు అనేటివి ఎక్కువ మోతాదులో వాడకుండా నేలను కాపాడుకోవాలి.
అయితే కొందరు రైతులు